Welcome to 100 TV. ప్రస్తుత ప్రపంచంలో చాలామంది కళాకారులు ఉంటూనే ఉంటారు. మట్టిలో మాణిక్యాలుగా ఎదుగుతూ ఉంటారు, లేకపోతే స్వతహాగా వాళ్ళ టాలెంట్ వాళ్ళకి తెలియక ఎక్కడో చోట ఒక గుర్తింపు పొంది ఒక మంచి స్థాయికి వస్తూ ఉంటారు. కానీ రీసెంట్ రోజుల్లో చూస్తూ ఉంటే రాను మోండల్ కానీ ఒకప్పుడు ఎంతో వైరల్గా టిక్టాక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎంతో వైరల్ అయ్యారు. తర్వాత స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చారు. అదే తరహాలో కాకినాడ బేబీ గారు ఎంత టాలెంట్ లోపల ఇముడ్చుకున్నారో స్వతహాగా ప్రకృతి ఇచ్చిన వరం అన్నట్టు బేబీ గారి స్వరంలో కనిపించింది. ఆ తరహాలో రీసెంట్గా కొన్ని రోజుల క్రితం నుంచి కూడా monalisa ఒక పూసలు అమ్ముకునే ఒక ఆవిడ్ని ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అయితే గతంలో మాదిరిగానే ట్రోల్ చేసి ఫేమస్ చేసి లాస్ట్కి ఏం చేస్తారో అధోగతికి తీసుకెళ్తారా అన్న క్వశ్చన్ మాత్రం ప్రతి ఒక్కరిలోని కూడా బయటికి చెప్పకపోయినా మైండ్లో ఉన్నమాట. సో దానికి సంబంధించి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో వరుసగా చూసుకుంటే రాను మోండల్ గారు, అలాగే కాకినాడ బేబీ గారు, ప్రస్తుతం monalisa గారు, వీళ్ళు ముగ్గురు కూడా మట్టిలో మాణిక్యాలే కాదనట్లేదు. ఫేమస్ పేరుతో తీసుకొచ్చి లాస్ట్కి అధోగతికి తీసుకెళ్తారా అన్న అంశాలు ఎలా చూడాలమ్మా?
మనుషులకి ఎప్పుడూ కూడా ఒక విచిత్రమైన మెంటాలిటీ ఉంటుందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం అనిపిస్తూ ఉంటుంది. ఏమిటి కొత్త ఒక వింత, పాతొక రోత. అలాగే ప్రకృతిలో అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి, అనేక రకాల మనుషులు ఉంటారు, అనేక రకాల టాలెంట్లు ఉంటాయి. అయితే వారి వారి అభిరుచులను బట్టి ఆయా రంగాల్లో వాళ్ళు వెళ్ళాలనుకొని ప్రయత్నిస్తే ఆ దారి వేరు. అలా కాకుండా ఎవరికైనా ఈ తవ్వకాల్లో ఎవరైనా కంటపడ్డారు అనుకోండి, వాళ్ళ వెంటపడ్డము, ఆ వేధించడంతో పాటు ఏదో సాధించేశాము అనే క్రెడిబిలిటీ మనకే దక్కాలి అని వాళ్ళని తీసుకొచ్చేసి అర్జెంటుగా బురదలో ఒక వజ్రం దొరికితే దాన్ని కడిగేసేసి, ఇదిగో నాకు వజ్రం దొరికింది, ఇది వజ్రం, ఇది వజ్రం అని 10 మందికి చూపించి నాకు కాబట్టి దొరికింది వజ్రం అని ఆ చరిత్రలో వాళ్ళకి ఆ పేరు ఉండిపోవాలని తెగ తాపత్రయపడిపోయేటువంటి స్వభావాలు కొందరిలో నిగూఢంగా ఉంటాయేమో అని నాకు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా తప్పు చేస్తున్నారండి. అది వాళ్ళ యొక్క జీవన విధానాన్ని, వాళ్ళ యొక్క నిత్య జీవితంలో వీళ్ళు ఎంతటి కల్లోలాన్ని సృష్టిస్తున్నారు అనేది గుర్తెరగకుండా ప్రవర్తిస్తున్నారు. అది చాలా తప్పు. వాళ్ళ జీవితాలు వాళ్ళు ఎలా కావాలో అలా జీవిస్తారు. వాళ్ళకి తెలీదా వాళ్ళు పాటలు పాడతారు, భగవంతుడు అద్భుతమైన గాత్రం ఇచ్చాడని రాణు మండల్కి తెలీదా? లేకపోతే ఈవిడ బేబీ గారికి తెలీదా? భగవంతుడు అటువంటి గాత్రాన్ని వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు వాళ్ళ జీవితం జీవించుకుంటూ, ఆవిడ రైతు కూలీగా పనిచేసుకుంటూ ఉంది. అలాగే ఈవిడేమో పరిస్థితులు బాగలేక రైల్వే స్టేషన్లో భిక్షాటన చేసుకుంటూ బతుకుతోంది. వాళ్ళని తీసుకొచ్చి అర్జెంటుగా మేకప్లు వేసేసి, వాళ్ళని రంభల్లాగా తయారు చేసేసి, బ్రహ్మాండంగా గెటప్లు ఇచ్చేసి, వాళ్ళని సినిమా ప్రపంచంలోకి లాక్కొచ్చేసి, లేదా టీవీ మీడియా ముందుకు తీసుకొచ్చేసి, మొత్తము అందరూ రకరకాలుగా ఇంటర్వ్యూలు చేసేసి, పాటలు పాడించేసేసి, ఏదో పావలానో 10 పైసలో చేతిలో పెట్టి శుభ్రంగా వైరల్ చేసి వాళ్ళని వాళ్ళ కర్మకు వదిలేశారు. ఈ రోజున వాళ్ళ భవిష్యత్తు ఏంటి? భిక్షాటన చేసుకునే ఆవిడకి ఆ భిక్షాటన చేసుకోవడానికి తిరిగి వెనక్కి వెళ్ళలేని దుస్థితి. అలాగని దర్జాగా బతకడానికి అవకాశాలు లేవు, రావు, రానివ్వరు. అలాగే బేబమ్మ పరిస్థితి కూడా అదే. చక్కగా రైతు కూలీగా తన జీవితం తను గడుపుకుంటోంది. తీసుకొచ్చేశారు, కలర్ పూసేసి కలర్ ఇచ్చేశారు, వదిలేశారు. అచ్చోసిన ఇదిని వదిలినట్టు ఒక ప్రింట్ వేసి గాల్లోకి వదిలేరు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఆవిడ కూలి పనికి వెళ్ళలేదు, ఇక్కడ సింగర్గా సెటిల్ అవ్వడానికి అవకాశాలు రావట్లేదు.
ముందుకి
ఇప్పుడు ఇదే పద్ధతిలో ఒక పిల్లని కుంభమేళాలో చూశారు. భగవంతుడిచ్చిన సహజ సౌందర్యంతో ఉంది ఆ అమ్మాయి, అక్షర జ్ఞానము లేదు, నిరుపేద కుటుంబంలో పుట్టింది. పొట్టకూటి కోసము రుద్రాక్షలు పూసలమాలలు అమ్ముకోవడానికి, అది కూడా కుంభమేళ అంటే లక్షల్లో జనం వస్తారు కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళి అమ్ముకుంటే వాళ్ళకి 4 రూపాయలు డబ్బులు వస్తాయి కాబట్టి, అమ్మాయి ఒక్కతే కాదు, ఆ కుటుంబంలో ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారట. సో తల్లిదండ్రులకి ఏదో తోడు నీడగా ఉంటుంది అని కొంచెం సంపాదించుకోవడానికని అక్కడికి అమ్మాయి పూసల దండలు అమ్ముకోవడానికి వచ్చింది. అది పాపమా, నేరమా? తన బతుకు తను బతకూడదా? బతకనివ్వరా? బతకనివ్వట్లేదు. ఎవడో ఒకడు పని పాట లేని శుంట కెమెరాతోటి వీడియో తీసేశాడు. అన్ని యాంగిల్స్లో ఈ అమ్మాయి సూపర్గా ఉంది, monalisa లా ఉంది, అందంగా ఉంది అని వీడియోలు తీసేశాడు. తీసి వెంటనే వైరల్ చేసేశాడు. అంతే. భగవంతుడు కుంభమేళాలో స్నానం, పవిత్ర స్నానం చేద్దామని వెళ్ళిన వాళ్ళు, అక్కడ వచ్చిన సాధువులు, సంత మహారాజులు వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తూ వాళ్ళని వాళ్ళ పని చేసుకొనివ్వకుండా, అక్కడికి పుణ్యస్నానానికి వెళ్ళిన వాళ్ళు పుణ్యస్నానాలు మానేసి ఇదొక రంధ్రాన్వేషణ, ఈ పిల్ల ఎక్కడుంది ఎక్కడుంది, ఎవరు monalisa, మనం చూడకపోతే మన జన్మ వృధా. వీళ్ళు పెద్ద సౌందర్య పిపాసకులు, సౌందర్య ఆరాధకులు, వీళ్ళు ఆ పిల్లని చూడండి వీళ్ళ జన్మ ధన్యం కాదు అన్నట్టుగా అక్కడికి పనిగట్టుకు పెడుతున్న వాళ్ళు కొంతమంది, అక్కడికి వెళ్ళిన పని మర్చిపోయి ఆ పిల్లని వెతకడంలో నిమగ్నమైన వాళ్ళు కొంతమంది. ఏంటి దౌర్భాగ్యం, ఏంటి పిచ్చి చేష్టలు, పిచ్చి చేష్టలు ఇవి. ఒక మనిషిని మనిషిగా బతకనివ్వరా? నేను మొన్న నిన్న చూశాను, ఒక ఛానల్లో ఏకంగా రాసేశారు, మహేష్ బాబు పక్కన హీరోయిన్. ఇది ఎక్కడ సంత? డైరెక్టర్ రాజమౌళి. అసలు పని పాట లేదండి వీళ్ళకి, లేదు. ఇదే ఒక పని. ఇటువంటి పని పాట లేకుండా ఇలాంటి పనులని పనిగా పెట్టుకున్న వాళ్ళని దండించాలి. ప్రభుత్వము చొరవ తీసుకొని పోలీస్ శాఖ వారు అటువంటి వాళ్ళకు కూడా మందలింపు చర్యలు, కౌన్సిలింగ్లు చెయ్యాలి. లేకపోతే రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు బతకరు, బతకలేరు, బతకనివ్వరు. ఆ అమ్మాయి సినిమా యాక్టర్ కావాలని కోరుకుందా? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎవడో డబ్బులు ఇస్తున్నాడు ఫోటోకి పోజిమ్మని, చెప్పు తీసి కొట్టాలి. ఆ అమ్మాయి సౌందర్యంతో పాటు చక్కటి సద్బుద్ధులు కలిగిన పిల్ల కాబట్టి she rejected to take that money. వద్దండి అని తీసుకోలేదు. నేను కష్టజీవిని, ఈ మాలలు అమ్ముకొని బతకడానికి ఇక్కడికి వచ్చాను. ఆయాచితంగా ఉచితంగా ఎవరో డబ్బులు ఇస్తే తీసుకోవడానికి నాకు ఆత్మాభిమానం ఉంది, వద్దు సార్ అని తీసుకోలేదు. అటువంటి సీదాసాదాగా బతికే మామూలు మనుషుల్ని బ్రతకనివ్వని ఈ లోకంలో కొందరు దుష్టుల్ని ప్రభుత్వాలు దండించాలి అంటాను నేను. అంతేగాని వాళ్ళేమి పరిశోధనలు చేసి మట్టిలో మాణిక్యాలను బయటికి తీయట్లేదండి. వాళ్ళు వాళ్ళ జీవితాల్ని తెలిసి తెలియక నాశనానికి పూనుకుంటున్నారు అంటాను నేను. అంచేత ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది. లోకంలో ఆ ఒక్క పిల్లే కాదు, అనేక మంది అందగాళ్ళైన మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. భగవంతుడు ఎలా సృష్టిస్తే అలా పుట్టిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రకృతికి మనము ప్రకృతిలో చూసి ఆనందించే అనేక అందాల్లో అందమైన ముఖ వర్చస్సు, పర్సనాలిటీ కలిగిన మగవాళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అక్కడ జీవనోపాధి కోసం వచ్చిన ఒక పిల్లని ఇలాగా అందరూ వాళ్ళ స్వార్థానికి అమ్మాయి పని చేసుకోనివ్వకుండా ఇబ్బంది పెట్టడం క్షమార్హత లేని అంశము అని నా అభిప్రాయం.
Thank you so much అమ్మా.
జయ గురు.
Thank you viewers. Bye.